Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagtial Road, Karimnagar. Admissions open.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. నిన్న కరీంనగర్ బస్ స్టాండ్లో ఒక భారీ చోరీ జరిగింది. ఒక మహిళా ప్రయాణికురాలు బస్సు ఎక్కుతుండగా ఆమె బ్యాగ్లో నుంచి బంగారం చోరీ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఏడు తులాల దాకా బంగారం చోరీకి గురైంది. అసలు ఏం జరిగింది, మరి ఆ అమ్మ ఎట్లా బస్సు ఎక్కుతా ఉంటే ఎట్లా తీసుకోవడం జరిగింది ఏంటనే విషయాలు ప్రస్తుతం మనతో ఆ బాధితురాలు ఉన్నారు. మరి అమ్మని అడిగి అసలు ఏం జరిగింది, ఎలా పోయిందనే విషయాలంటే కూడా ఒకసారి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నమస్కారం అమ్మ. నా పేరు చిలక శారద, నేను పద్మనగర్లో ఉంటా.
అమ్మ ఏడవకు, అసలు ఏం జరిగింది ఏంటనేది క్లియర్గా చెప్పు ఒకసారి. నువ్వు ఎప్పుడు వెళ్ళినావు బస్ స్టాండ్ దగ్గరికి, ఏ టైంకి వెళ్ళినావు, ఎట్లా పోయిందమ్మా?
నేను ఇంట్లోకి వెళ్ళి నాలుగు గంటలకు బయలుదేరి, సాయంత్రం నాలుగు గంటలకు ఇంట్లో నుండి బయలుదేరి కరీంనగర్ బస్ స్టాండ్కి వెళ్ళినాను.
సాయంత్రమా?
వెళ్ళినాక అక్కడ బస్సులు వచ్చింది. అది అదేది మన మహాలక్ష్మి బస్సు వచ్చింది.
ఓకే.
ఆ బస్సు రాగానే జనం బాగా ఉన్నారు. నా దగ్గర రెండు లగేజీలు ఉన్నాయి. ఆ వీటిని నేను ఇట్లా పట్టుకుంటూ ఆ ఒక బ్యాగులో దానిలో చిన్న సంచి, అలా అది ఒకటి నెక్లెసు, ఒకటి లక్ష్మీ బిళ్ళది, కాసుల పేరు అది పెట్టి, దానిలో అదేది మన పచ్చల హారం అవి పెట్టి నేను పెయి మీద వేసుకుందామంటే ఇంట్లో మన పరిస్థితులు వేసుకునేంత టైం లేకుండే, అయితే బ్యాగ్లో పెట్టుకొని అది జిప్పు పెట్టుకొని వెళ్ళిన.
ఓకే.
వెళ్ళినాక అందులో నా మాది ఇంకొక ఫోను మా సార్ది ఉంటుంది. అతను కరెంటుతో చనిపోతే ఆ ఫోన్ కూడా నేను మెయింటైన్ చేస్తున్నా. ఆ ఫోన్లో అది అందులోనే బ్యాగులో పెట్టిన, పదివేల రూపాయలు పెట్టిన. అక్కడ మాకు మా పిల్లలు ఉంటారు. ఒక ఆఫీస్ పని మీద మా సార్కు పింఛన్ రాకపోవడంతో కోటిన్నర రూపాయలు రావాలి.
ఓకే.
అయినా కానీ కూడా నేను ఐదు సంవత్సరాల నుంచి భరిస్తూ కారెట్ మీద బియ్యం తినుకుంటూ ఒక నరక వేదన భరిస్తున్నా.
ఏం కాదు.
అయినా పర్వాలేదు అనుకొని పోనీ ఎన్నడో ఒక రోజు భగవంతుడు నాకు సహకరిస్తాడు కదా అని అనుకున్నా. కానీ ఈ రకంగా సహకరిస్తాడని నేను అనుకోలే. అది వేరే ఒకళ్ళు మా బాబు ఇట్లా తీసుకురా అని అంటే నాకు ఆగమాగంలో నేను మెడ మీద వేసుకోలేక ఆ బ్యాగులో పెట్టుకుంటుంటే ఎక్కువ అమ్ముడు ఆ ఎవరు ఇట్లా గుంజినట్టు అయింది. కాగానే నేను లోపలికి పోయినాక కండక్టర్ టికెట్ టికెట్ అనగానే అయ్యో నా బ్యాగు జిప్పు తీసింది ఉంది అని అనగానే వాళ్ళు అయ్యో ఈ అమ్మ బ్యాగులో ఏమన్నా ఉంది అని అంటే అబద్ధం ఆడలే, అందులో బంగారం ఉంది అన్నారు. ఏమేముందంటే ఇవన్నీ ఉన్నాయని చెప్పేసిన.
చెప్పగానే ఎవరు ఇక్కడ మనకు అమ్మ ఇగో నువ్వు ఇక్కడికి వెళ్ళి దిగి వెళ్ళిపో, బా నీ బ్యాగు బంగారం పోయిందని ఎవరు బాధ్యులు, నీది నీకు సోయి లేదా అని అన్నాడు ఆయన. అంటే నేను సోయితోనే వచ్చినా కానీ నాకు సోయి లేదా అని మీరు అనవసరంగా మాట్లాడకుండ్రి, మీ బాధ్యత మీరు బస్సు ఆపాలి, ఆపకపోతే మాత్రము సీరియస్ అవుతుంది అనగానే వాళ్ళు కొంచెం దూరం పోయినాక ఆపుతూ ఆపుతూ ఇగో అక్కడ పోయి అదేది ఎల్ఎండి ఎల్ఎండి దగ్గర అక్కడ కంప్లైంట్ అంటే ఇక్కడ జరిగిన దానికి అక్కడ బాధ్యులు గారు అన్నాక మళ్ళీ కోతిరాంపూర్ దాకా తీసుకుపోయిండు.
కంప్లైంట్.
నేను బాగా అరిచిన.
ఒక్క నిమిషం అమ్మా, నువ్వు చెప్పింది అర్థమైంది. ఇప్పుడు నువ్వు రెండు లగేజ్ బ్యాగులు పట్టుకున్నావు. ఈ బంగారం ఉండే ఫోన్ ఉండే ఈ చిన్నది హ్యాండ్ బ్యాగ్ లాగా వేసుకున్నావా నువ్వు?
హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నా, హ్యాండ్ బ్యాగు ఆ సంచి దేరా బ్యాగు
హ్యాండ్ బ్యాగ్ వేసుకొని రెండు హ్యాండ్ బ్యాగ్ వేసుకొని రెండు బ్యాగులు చేత్తో పట్టుకున్నావు. ఈ జబ్బకేసుకున్నావు నువ్వు నార్మల్గా.
దెబ్బకు ఉంది, దెబ్బకు ఉంది.
వెళ్ళేటప్పుడు వెనక నుంచి ఎక్కేటప్పుడు అది లాగిండ్రు ఎవరో
ఇట్లా ఎక్కుతున్నా, ఎక్కేటప్పటికి ఇట్లా బస్సు పట్టుకొని ఇట్లా ఎక్కుతాం కదా, లాగిండు.
వెనకాల లాగేసిండ్రు.
లాగితే నేనేమనుకున్నా అంటే ఇగో ఇదే బ్యాగు, ఇదే ఇప్పుడు దీనిలో ఇగో ఇట్లా ఎక్కుతున్నాను, ఇది రెండు చేతులు పట్టుకొని ఇట్లా ఎక్కుతుంటే వాళ్ళు ఏం చేసిండ్రంటే వెనకకి ఇట్లా లాగినట్టయితే నేను జనాలు ఉన్నారు కదా వెనకకు తాకితే పోతుంది కావచ్చు అనుకున్నా.
ఓకే ఓకే, అవునవును,
కొంచెం ఇట్లా పోగానే ఆయన కండక్టర్ అమ్మ నువ్వు టికెట్ తీసుకో అనగానే అయ్యో అన్న నాది ఆధార్ కార్డు ఉన్నది కదా అని అప్పుడు అయ్యో ఇట్లా చూసే వరకు అయ్యో జిప్పు తీసింది ఉంది అని సడన్గా కాగానే అక్కడ ఒకళ్ళు లేచి అమ్మ నువ్వు కూర్చో నెమ్మదిగా చూసుకో, షాకు అయిపోకు, మళ్ళీ ఆగమాగం అవుతుంది అని వాళ్ళందరూ మంచిగానే మాట్లాడిండ్రు, సర్ది చెప్పిండ్రు.
సర్ది చెప్పి
ఇక బస్సు మళ్ళా పోలీస్ స్టేషన్కు పోయింది. మళ్ళీ అక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి బస్ స్టాండ్లో ఆపిండ్రు. నాలుగైదు గంటలు బస్సు ఆగింది. అవన్నీ చెక్ చేసిండ్రు. కానీ అతను ఎవరు ఏం కథ అని మనం ఎక్కే వాళ్ళ ముఖాలు చూడం కదా, మనకు ఎవరని తెలియదు కదా.
చూడము.
అది అట్లా జరిగింది. ఇక అక్కడ నేను అది పోయినాక బస్ స్టాండ్ల కింద పడి మస్తు కొట్టుకున్నా. ఆయన కరోనాతో పోయిండు.
ఏం కాదు ఏం కాదమ్మా, మీరు ఎమోషనల్ కాకండి, దొరుకుతుంది. ఇంకొకటి ఏంటంటే నీకు ఎవరి మీద అక్కడ అనుమానంగా కనిపించడం కానీ ఎవరు
అనుమానం అన్నదైతే ఏమి అనిపించలే, ఎందుకంటే మనం బస్సు ఎక్కాలన్నది అట్లే అదే ఉంది.
ఎక్కేటప్పుడు అవును
కానీ వాళ్ళు ఇట్లా నన్ను తీస్తారు చూస్తారు అన్నది అటువంటి నేనేం గమనించలే. నేను ఎందుకంటే బస్సు ఎక్కాలన్నది ఉద్దేశం, కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరో ఏంది అన్నది నేను చూడలేదమ్మా.
ఉండేది కానీ ఓకే
చూడండి, నేను ఆ వ్యక్తులను గురించి కూడా చెప్పలేను.
చెప్పొద్దు. ఇంకో విషయం అమ్మా, ఇప్పుడు వాళ్ళు మీ వెనకాల మీరు ఎక్కుతుంటే బ్యాగ్ తీసుకున్నారు. సో వాళ్ళు కూడా మేబీ బస్సు ఎక్కి ఉంటారు. బస్సులో వాళ్ళందరిది చెక్ చేసిండ్రా అందరి బ్యాగులు?
చేసింది. కానీ నాకు ఒక డౌట్ ఏంటంటే వాడు గుంజినోడు అటే వెళ్ళిపోయినట్టు, వెళ్ళలే ఎక్కలే.
ఎక్కలే.
ఎక్కిన వాళ్ళు ఏం చేసిండంటే డ్రైవరు మళ్ళా ఇంట్లో సిద్దిపేట వాళ్ళు ఎక్కొద్దు మనకు డైరెక్ట్ పోదాము అని కండక్టరు వాళ్ళను వేరే బస్సులో పొమ్మని చెప్పిండు. ఇక నేను ఎక్కడెక్కడ అంటే అక్కడ హైదరాబాద్ వాళ్ళకే టికెట్ ఇస్తా నేను సిద్దిపేటలో అంటే ఎక్కిన వాళ్ళం ఎట్లా అంటే ఇక ఎక్కిన వాళ్ళు మేము ఎక్కడన్నా దించుతా అని వాళ్ళతో కూడా కండక్టర్ చెప్పిండు. ఇక అవన్నీ అక్కడ అది ఏదో ఇక బస్సుల బాధ అందరికీ ఉంటుంది, బస్సు దొరకంగానే ఎక్కాలని ఉంటుంది కరెక్టే. కానీ నాకు అది అట్లా జరుగుతుంది అని నేను నమ్మలేదమ్మా. నేను ఎన్నో ఊర్లకు కానీ ఎక్కడికి కానీ ఎంతో ధైర్యంగా పెట్టుకొని పోయేదాన్ని. అటువంటిది నాకు కండ్ల ముంగటనే కళ్ళలో మెరుస్తుంది చూస్తుంటే.
ఏం కదమ్మా, దొరుకుతుంది దొరుకుతుంది. అయితే అమ్మ రెండు లగేజ్ బ్యాగులు రెండు చేతులతో పట్టుకొని ఒక హ్యాండ్ బ్యాగ్ లోపల చిన్న బ్యా పర్స్లో సెల్ ఫోను, పాన్ కార్డు, అదేవిధంగా ఒక పదివేలు డబ్బులు, ఒక ఏడు తులాల దాకా రెండు, ఒక పచ్చలహారం, ఇంకేదో ఒక సమ్ గోల్డ్ ఆర్నమెంట్ వేసుకొని దాంట్లో పెట్టుకోవడం జరిగింది.
ఉన్నది పేరు ఫోటో పెడతా.
సో ఈ ఎక్కే క్రమంలో ఈ హ్యాండ్ బ్యాగ్ని ఎవరో జిప్ తీసేసి అది తీసుకొని వెళ్ళిపోయారు. సో డ్రైవర్ గారు చెప్పడం జరిగిందంటే, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు మాత్రం ఎక్కండి బస్సులో, సో సిద్దిపేట కొంచెం దగ్గర కదా, మీరు వేరే బస్సులు ఎక్కండి అంటే ఆ పర్సన్ మరి ఎవరో కొట్టేసిన పర్సన్ ఇంకా అటు నుంచి అటే తను వెళ్ళిపోవడం జరిగినట్టుంది, వెనకాల నుంచి వెనకాలకి బస్సు ఎక్కకుండా. అయితే డ్రైవర్ కూడా బస్సు ఆపడం జరిగింది. బస్సులో ఉండే ప్రయాణికుల అందరి బ్యాగ్స్ కూడా చెక్ చేయడం జరిగింది. బట్ ఎవరి దగ్గర కూడా దొరకలేదు. వీళ్ళ అమ్మ వాళ్ళు వన్ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. మరి ఏమన్నారమ్మా, ఒక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు కదా, సిఐ గారు ఏమన్నారు, వన్ టౌన్ సిఐ గారు?
మేము ప్రయత్నం చేస్తాము, మేము అన్ని నీకు సాయం చేస్తాము. ఎందుకంటే అది మీ సార్ది పింఛను కూడా రాకుండా నువ్వు బాగా అతి కష్టం మీద నేను బీడీలు చేసి అప్పుడు గ్రామ్ గ్రామ్ బంగారం కొనుక్కొని నేను జమ చేసుకొని కొనుక్కున్నా. అది ఎప్పుడు రెండు వేల రూపాయలు తులం అప్పటి నుండి కొంచెం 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 అట్లా జమ చేసి కొనుక్కొని ఏదో ఎటన పోతే నాకు ఉండాలి అనుకున్నా. ఇప్పుడు మా సార్ చనిపోయినప్పటి నుండి కూడా నాకు నా పిల్లలు కూడా పైసలు లేకపోతే ఉన్న బంగారం అమ్ముకొని నేను ఎట్లనో బతుకుతున్నా. కానీ ఇక ఆయనతో ఉన్నది పోయింది. నాకు ఒకటే విషయం దొరికితే లేదా డ్యామేజ్ గతి అనుకుంటున్నా.
సో అమ్మ చూసిండ్రు కదా, ఎంతో కష్టపడి నేను బీడీలు చేసుకొని ఎంతో కష్టపడి
ఒక గెజిటెడ్ ఆఫీసర్గా నేను ఎన్నడూ బతకలే. పచ్చి బాలంతను కూడా నేను పన్నెండు
అమ్మ వాళ్ళ హస్బెండ్ కూడా ఒక మంచి జాబ్ చేసే పర్సనే. సో అమ్మకి ఏదో అతను చనిపోవడం జరిగింది, పెన్షన్ కూడా ఇప్పుడు రావడం లేదంట. అదేవిధంగా ఇప్పుడు ఏదో సరే బ్రతుకుతుంది ఆమె. ఈ హడావిడి మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత బస్సులలో జనాలు విపరీతంగా వెళ్తున్నారు. ఒక్క బస్సులో యాభై మంది వెళ్ళాల్సిన వాళ్ళు వంద మంది ఎక్కుతున్నారు. ఈ హడావిడి ఎక్కడంలో ఈ బ్యాగ్లో ఉండే గోల్డ్ అంతా కూడా ఎవరో కొట్టేయడం జరిగింది.
నేను బీడీలు చేస్తా.
సో అమ్మ వాళ్ళు వన్ టౌన్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో దయచేసి ప్లీజ్, వీళ్ళు ఎంత బాధపడుతున్నారో చూస్తున్నారు కదా, ఎవరైనా మీకు దొరికిన వాళ్ళు ఉన్నా దయచేసి వీళ్ళ వీళ్ళకి తెచ్చియండి. వన్ టౌన్లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. సో పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో డెఫినెట్లీ అమ్మ మీరు ఏం అధైర్యపడకండి, పోలీసులు ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. మీ గోల్డ్ ఎక్కడున్నా దొరుకుతుంది.
మళ్ళీ నా అడ్రస్ కావాలంటే పాన్ కార్డు ఉన్నది.
అందులో అమ్మ పాన్ కార్డ్ అడ్రస్ కూడా ఉంది. ఒకవేళ ఎవరైనా తీసుకున్నా కూడా కొంచెం మానవత్వంతో అమ్మకి తీసుకొచ్చి ఇవ్వండి.
ఎవరన్నా నా మీద ప్రేమతోని దయతలిచి నేను కష్టపడి చేపించుకున్నది మీరు ఇవ్వాలి. మీకు ఏదైనా కావాలంటే మీకు ఏదన్నా రకంగా ఇస్తా, కానీ నా వల్ల అయితే భరించేంత శక్తి కూడా లేదు నాకు.
సహాయం అమ్మ ఏడవకు.
ప్లీజ్ దయచేసి ఆ, ఎవరైనా దొరికినా కూడా దాంట్లో అమ్మ అడ్రస్ ఉంది, ఫోన్ ఉంది, అన్నీ ఉన్నాయి. దయచేసి తీసుకొచ్చి ఇవ్వండి. మీకు ఏదో తోచిన సహాయం అమ్మ కూడా చేస్తుంది. వాళ్ళు కష్టపడి సంపాదించిన సొమ్ము అమ్మకి ఇప్పుడు చేసి పెట్టే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. మీరు చూస్తున్నారు కదా అమ్మ ఎంత బాధపడుతుందో. సో డెఫినెట్లీ పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో తప్పకుండా దొరుకుతారు. సో మీరు ఎవరైనా తెలిసినా తీసుకొచ్చి ఇవ్వండి, అమ్మకి సహాయం చేయండి అని కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.